రైతులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమంలో పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం కూర్మారాజుపేట గ్రామానికి చెందిన శ్రీ కొర్రాయి తవిటి నాయుడు గారి ఛానల్కి ఇచ్చేశారు. నమస్తే.
నమస్కారం.
వీరు మొక్కజొన్న సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. ముఖ్యంగా కత్తెర పురుగు నివారణలో వినూత్న పద్ధతులు పాటిస్తున్నారు. మొక్కజొన్న సాగులో వారి అనుభవాలను తోటి రైతు సోదరులతో పంచుకుంటారు.
నమస్కారం. నేను గడిచిన 10 సంవత్సరాలుగా మొక్కజొన్న పంట వేయడం జరుగుతుంది. ఈ మొక్కజొన్నలో మెలకువలు పాటిస్తే అధిక దిగుబడులు సాధించవచ్చు. ఈ ఖరీఫ్లో మొక్కజొన్న చాలామంది వేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా విత్తన ఎంపిక అనేది రైతు సోదరులందరూ కూడా గ్రహించుకోవాలి. మనకి బ్రాండెడ్ ఏదైతే గవర్నమెంట్ సర్టిఫికేట్ చేసి బ్రాండెడ్ ఈ లేబుల్ ఉందో దాన్ని మనం ఎంపిక చేసుకొని మంచి విత్తనాలు, సంకరజాతి విత్తనాలు ఎంచుకోవాలి. ఈ మొదటగా ఈ మొక్కజొన్న వేసే ముందు మెట్టు పొలంలో ప్రతి ఒక్కరు కూడా ఈ కట్టు జనుము, తర్వాత ఈ పశువుల ఎరువు, మేకల మంద పెట్టినట్లయితే భూమి గుల్లబారి మొక్క సంరక్షణగా బాగా పెరుగుతుంది. అదేవిధంగా సూపరు దుక్కులో వేసుకోవాలి. వేసిన తర్వాత కలిగి దున్నాలి. కలిగి దున్నిన తర్వాత 3 × 3, 2 అడుగులు వెడల్పు, 10 అంగుళాల మధ్యలో ఈ మొక్కలు వేయడం చేయాలి. మా ఏరియాలో అయితే ఎక్కువగా పశువుల నాగలతో మొక్కజొన్న విత్తనాలు వేయడం జరుగుతుంది. మొక్కజొన్న విత్తనాలు ఒక ఎకరాకు వచ్చి 8 కిలోలు అవుతుంది. పంట దశ సుమారు 105 నుంచి 120 రోజుల కాలంలోనే రావడం జరుగుతుంది. నేను గడిచిన 10 సంవత్సరాలుగా 3 దుక్కులు దున్ని పశువుల ఎరువు వేసిన తర్వాత లాస్ట్లో సూపర్ వేసిన తర్వాత వర్షాకాలం 6వ నెల మొదటి వారంలో ఈ మొక్కజొన్న వేయడం జరుగుతుంది. ఈ మొక్కజొన్న ట్రాక్టర్తో బోదులతో వేసి రైతు కూలీలతో 2 అడుగులు వెడల్పు, 10 అంగుళాల మధ్యలో ఈ మొక్కజొన్న వేయడం జరుగుతుంది. ఈ ప్రధానంగా ఈ మొక్కజొన్న నెల రోజుల్లోపు కంపల్సరిగా ఈ కత్తిరి పురుగు నివారణకి రైతు సోదరులందరూ కూడా గ్రహించుకోవాలి. ఎందుకంటే కత్తిరి పురుగు వచ్చిందంటే మొక్క మొత్తం పంటల్లో కూడా నాశనం అయిపోద్ది. దీనికి నేను కొంతవరకు నా సొంతంగా ఈ మోటార్ సైకిల్ బ్యాటరీ తీసుకొచ్చి దానికి ఒక ఎల్ఈడి బల్బ్ తయారు చేసి ఒక ఎకరాలో 4 బల్బులు తయారు చేసి కిందనే ఒక 20 కేజీల ట్రబ్బు పెట్టి దాంట్లో కొన్ని ఈ పురుగుల మందు అందులో వేసేసిన తర్వాత రాత్రి 8-9 గంటల ప్రాంతంలో కానీ ఒక ఎకరా పొలంలో 4 ఏరియాల్లో కానీ పెట్టినట్లయితే ఆ లైట్ ఆకర్షణకి ఈ కత్తిరి పురుగు అంతా కూడా వచ్చి ఆ ట్రబ్బులో పడిపోవడం జరుగుతుంది. దాని వలన కొంతవరకు కత్తిరి పురుగు నివారించవచ్చు. ఇంకా తీవ్రతరంగా ఉందంటే నాకు ఈ కుంకుడుకాయ పుల్ల, అదేవిధంగా సర్పు ఈ రెండు కలిపి ఈ కత్తెర పురుగు ఉన్నటువంటి ఈ మొవ్వుల్లో కానీ వేసినట్లయితే కొంతవరకు కత్తెర పురుగు నివారించవచ్చు. మొక్కజొన్న ఏవుగా అధిక దిగుబడి కావాలంటే దీనికి ఎరువుల యాజమాన్యం చాలా అవసరం. మొక్క వేసిన 15 రోజుల్లోపే డిఏపి, యూరియా వేయాలి. తర్వాత రెండో నెలలోని వచ్చేసరికి 13-0-45ను యూరియా కలిపేయాలి. లాస్ట్లో మొక్కజొన్న కండి అవుతుందనే టైం అప్పుడు పొటాసు, యూరియా ఈ 3 రకాలు వేసినట్లయితే మనం మొక్కజొన్నలో అధిక దిగుబడి సాధించవచ్చు. వర్షాకాలం అయితే మొక్కజొన్న ఎకరాకు వచ్చి 20 నుంచి 25 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. మనకి ఒక 20,000 మదుపు వచ్చినా కూడా ఒక 30,000 వరకు మిగులుతుంది. అదే వేసవికాలం వచ్చేసరికి 30 నుంచి 35 క్వింటాల వరకు రావడం జరుగుతుంది. దీనివలన ఎక్కువగా కమర్షియల్ రైతులందరూ కూడా మా ఏరియా అయినా రాష్ట్రంలో కానీ కూలీల బెడద తక్కువగా ఉండి అధిక లాభాలు రైతులు పొందడం వలన ప్రతి ఒక్కరు కూడా మొక్కజొన్న పైన ఆసక్తి చూపుతున్నారు. మా ఏరియాలో ఈ బోర్ల దగ్గర రెండో పంట కూడా మొక్కజొన్న వేస్తారు. అదేవిధంగా కొన్ని బహుళజాతీయ కంపెనీలు మా గ్రామాల్లోకి వచ్చి రైతులందరితో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళు సీడు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఎకరాకి ఇంతని మాకు ముందర అడ్వాన్స్ ఇచ్చి ఆ కంపెనీ పర్యవేక్షణలోనే విత్తనాలు, పురుగుల మందులు, ఎరువులు అవన్నీ ఇచ్చిన తర్వాత వారు మా రైతులకి ఖర్చుల నిమిత్తం కూడా ఒక ఎకరాకు ఒక 15,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ బహుళ జాతీయ కంపెనీలు వచ్చి ఎకరాకు వచ్చి 4 క్వింటాల వరకు అవుతాయి. అది వచ్చి సుమారు 25,000 వరకు ఒక కింటా ఉంటుంది. దగ్గర 70,000 వరకు రావడం జరుగుతుంది. ఒక 30,000 ఖర్చులు పోయినా ఒక 40,000 వరకు మిగులుతుంది. మా ఏరియాలో ఇప్పుడు ఈ మొక్కజొన్న సీడు అధికంగా పండించడం జరుగుతుంది. కమర్షియల్ సీడు కూడా పండించడం జరుగుతుంది. కానీ ఎక్కువ మంది రైతు సోదరులు మొక్కజొన్న సీడు పైన ఆసక్తి చూపించడం జరుగుతుంది.
మొక్కజొన్నలో ఆచరించే మేలైన సాగు విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సలహాలు, సూచనలు అందజేశారు. ధన్యవాదాలు.